Kodangal TRS మిత్రులకు చెప్పేది ఒకటే, అదేంటంటే డిసెంబర్ లెవెన్త్ తర్వాత పట్నం నరేందర్ రెడ్డి గారి పరిస్థితి ఏ విధంగా ఉంటుందో అనేది ఒక చిన్న పాట రూపంలో చెప్తాను, వినండి. ఏమున్నదక్కో ఏమున్నదక్కా ఏమున్నదక్కో ఏమున్నదక్కా, ముల్లే చదురుకున్న మూట చదురుకున్న ఎల్లిపోతా ఉన్న కొడంగల్ల నాదింకా ఏమున్నదక్క ఏమున్నదక్కో ఏమున్నదక్కా. షాబాద్ నుండి ఈడికొచ్చిన స్వామి వంద కోట్లు పంచి పెట్టిన స్వామి, కళ్ళ ఎల్లబడి మొక్కిన స్వామి, కనికరించలేదు ఓటర్లు స్వామి, రేవంత్ అన్న తోటి పోటీ అయి ఆ రేవంత్ అన్న తోటి పోటీ అయి బ్రతుకులూటి అయి ఓడిపోతున్నా బాంచన్. ఏమున్నదక్కో ఏమున్నదక్కా, ముల్లే చదురుకున్న మూట చదురుకున్న ఎల్లిపోతా ఉన్న కొడంగల్ల నాదింకా ఏమున్నదక్క ఏమున్నదక్కో ఏమున్నదక్కా. ఈ విధంగా డిసెంబర్ లెవెన్త్ తర్వాత మూట ముల్లె చదురుకొని మళ్ళొక్కసారి మళ్ళీ చూడకుండా పట్నం నరేందర్ రెడ్డి పట్నానికే పరిమితుడవుతాడని టిఆర్ఎస్ వాళ్లకు తెలియజేయడం జరుగుతుంది.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.